బాగా చదువుతున్నావమ్మా?
బాగా చదువుతున్నాను అమ్మమ్మ.
అమ్మా మజ్జిగ.
ఏంటమ్మా ఆయన అడుగుతా ఉన్నారు, ఆయన రాడు పెట్టడు, ఎందుకు ఆయన అడగటం దండగ మీరు?
అంటే ఆయన ఏ పండక్కి రాడానే?
అదేంటమ్మా నువ్వు నా మీద కోపడుతున్నావు?
అదేంటే, కనీసం నువ్వైనా గట్టిగా చెప్పాలి కదా.
ఏంటి మా అమ్మనా?
నువ్వు నోర్మే.
నోరు మూస్తుందిలే గాని మీ నాన్నగారు మాట్లాడతారు, నువ్వు మాట్లాడకు.
చాలే, మజ్జిగ తాగివ్వు.
ఏంటి అల్లుడు గారు, పోయిన సంవత్సరం పండక్కి ఎలాగూ రాలేదు, ఈ సంవత్సరం పండక్కి తీసుకెళ్దామని వచ్చాం.
సారీ మావయ్య, నేను వర్క్లో చాలా బిజీగా ఉన్నాను, అమ్మాయిని తీసుకువెళ్ళండి.
అదేంటయ్యా అలా అంటే ఎలాగా, మాకు పనులు లేవా ఏంటి? మా అమ్మాయిని నిన్ను తీసుకెళ్దామనే కదా వచ్చింది.
సారీ మావయ్య, నేను చాలా వర్క్లో ఉన్నాను.
నాకు తెలుసు నాన్న, ఆయన ఎక్కడికి రారని. నా బతుకు ఇంతే, మీరు వెళ్ళండి.
సరే మావయ్య, వస్తాను, ఒక్క నిమిషం.
చూసావా మీ నాన్నగారు ఎలా ఒప్పించారో?
అవునమ్మా, చాలా హ్యాపీగా ఉంది నాకు.
హే అమ్మమ్మ, మన ఊరు వెళ్తున్నా.
సరే బంగారు తల్లి.
హలో.
ఏమండి, మీ అల్లుడు గారు ఇంటి కోసం లోన్ తీసుకున్నారు. నెలకి ఈఎంఐ 30,000 కట్టాలి. మీరు కడతారు, అడగమన్నాడు మిమ్మల్ని.
అదేంటి, ఆయన లోన్ తీసుకుంటే నన్ను అడగడం ఏంటండి?
అవన్నీ నన్ను అడుగుతారేంటండి? మీ అల్లుడిని అడగండి. మీ అల్లుడి నెంబర్ ఇచ్చాడు, మేము ఫోన్ చేసాం. సరే సరే, అర్జెంటుగా పంపించండి.
సరే సరే, మా అల్లుడితో మాట్లాడి సెటిల్ చేస్తాంలేండి, సరేనా?
మీరు మీరు చూసుకోండి, పంపించండి.
హలో.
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 మేము మీ మనవరాలు అన్విత స్కూల్ నుంచి మాట్లాడుతున్నాము.
చెప్పండి.
స్కూల్ ఫీజు 2 లక్షలు కట్టాలమ్మా, తొందరగా పంపించండి. ఈరోజు లాస్ట్ డేట్.
నన్ను అడుగుతున్నారేంటి? మా అల్లుడు గారికి చెప్పండి.
మీ అల్లుడు గారే మీ నెంబర్ ఇచ్చి మిమ్మల్ని అడగమన్నాడు. మీకు మీకు ఏమైనా ఉంటే మీరు చూసుకోండి. ముందు స్కూల్ ఫీజు పంపించండి.
సరే అండి, అడిగి చెప్తాను.
హలో.
హలో, గోల్డ్ లోను 40,000 కట్టాలమ్మా, త్వరగా పంపించండి.
నన్ను అడుగుతున్నారేంటి?
మీ ఆయన నిన్నే అడగమన్నాడమ్మా.
నన్ను అడగమన్నారా?
అవును.
మా ఆయన వచ్చాక చెప్తాలేండి.
త్వరగా పంపించండి.
మామయ్య గారు బయలుదేరదామా?
ఏంటి బయలుదేరేది? ఈ హౌసింగ్ లోన్ ఈఎంఐ కట్టలేదంట, ఇది నన్ను కట్టమని చెప్పావట ఏంటి?
అదేంటి అల్లుడు గారు, మనవరాలు ఫీజు కట్టమని నాకు కాల్ చేశారేంటి?
గోల్డ్ లోన్ కట్టమని నాకు ఫోన్ చేశారేంటి?
మరి ఎవరు కట్టాలి?
ఎవరు కడతారు? ఆడవాళ్ళు కడతారా? ఇంటికి మగాడివి నువ్వు కట్టాలి కదా.
కాదా? మీ అందరూ నా వాళ్ళే కదా, కడితే ఏమైంది?
ఎలా కడతామయ్యా? మీరు చేసిన అప్పులన్నీ మేము కట్టుకుంటూ కూర్చుంటామా? మా బాధ్యతలు మాకు ఉండవా?
ఉవ్వా, ఇదేం సోద్యం? స్కూల్ ఫీజు కట్టమని నాకు కాల్ చేయటం ఏంటి?
టైం ఫీజు కట్టాలని మీకు తెలీదా?
నన్ను ఈఎంఐ కట్టమంటే నేను ఎక్కడ తెచ్చి కట్టానండి?
ఇవన్నీ మీరు కట్టలేనప్పుడు పండక్కి నన్ను బలవంతంగా తీసుకెళ్లే హక్కు మీకు ఎక్కడి నుంచి వచ్చింది?
అంటే అల్లుడిగా నిన్ను పండక్కి రమ్మన్నందుకు ఈఎంఐలన్నీ కట్టుకుంటూ కూర్చోవాలా?
అంతేగా మామయ్య గారు.
ఏంటండి అల్లుడు గారు, ఈ దేశంలో ఉద్యోగం మీరే చేస్తున్నారా ఇంకెవరైనా చేస్తున్నారా? పండక్కి రమ్మని పిలిచినందుకు ఎప్పుడు పోలేంటి?
దేవుడా, ఇన్ని అప్పులు చేశారా? నా పరువంతా పోయింది.
అవును అల్లుడు గారు, మా అమ్మాయికి ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చావేంటి?
సరే, నేను ఒకటి చెబుతాను వినండి. నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు కొందాం అనుకున్నా మామయ్య. మీ అమ్మాయి ఏముందో అడగండి.
డబుల్ బెడ్రూమ్ లో నేను ఉండడం ఏంటి? విల్లా కొంటే విలుగుంటది.
అదే మామయ్య, హౌస్ లోను. ఏదో నాకు తగ్గట్టు పాపని చిన్న స్కూల్లో చదివిద్దాం అనుకున్నా. అందుకు మీ అమ్మాయి ఏముందో అడగండి అత్తయ్య.
నా ఫ్రెండ్ పిల్లలు చదివే స్కూల్లో చదివిద్దామని అన్నాను.
నేను చదివిద్దామన్న స్కూల్ ఫీజు ఇంత అత్తయ్య. మీ అమ్మాయి చెప్పిన స్కూల్లో చదివితే ఇంత ఫీజు అత్తయ్య. అదే మీకు వచ్చిన ఫోన్ కాల్. ప్రమోషన్ వచ్చింది కదా అని ఏదో చిన్న చేంజ్ చేపిద్దామని అనుకుంటే మీ అమ్మాయి ఏం తీసుకొచ్చిందో అడగండి అత్తయ్య.
అందులో ఏముంది? నక్లీసు, హారం, చౌలే తీసుకున్నా.
అదే గోల్డ్ లోన్.
ఏంటి నిర్మల, మీ ఆయన చెప్పేది నిజమేనా? మీ అమ్మ కూడా నీలాగే చేసుంటే మీ నాన్న అప్పుల పాలయ్యేవాడు.
పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నారో వెంటనే వాళ్ళలాగా ఉండాలనుకోవటం చాలా తప్పమ్మా. అలా చేస్తే సంసారాలు నిలబడవు.
ఇంతకాలం తప్పంతా మా అల్లుడిదే అనుకున్నాను, కానీ మా పెంపకం తప్పని ఇప్పుడు తెలుసుకున్నానమ్మా.
సారీ డాడీ, మీరు పేరెంట్స్ మీటింగ్కి రాకపోతే నా మీద ఇష్టం లేదనుకున్నాను. I'm so sorry daddy.
నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి తల్లి, నువ్వు నా బంగారు తల్లివి.
ఏమండి, ఇదంతా నా వల్లే జరిగిందండి. మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయానండి, నన్ను క్షమించండి.
లే నిర్మల, మన ఇద్దరి మధ్య ఇవన్నీ ఎందుకు?
నా కూతురు క్షమాపణ అడగడంలో తప్పే లేదయ్యా. నా కూతురు చేసింది తప్పే.
జీవితంలో ఎదగాలనుకోవడం తప్పు కాదమ్మా. ఒకేసారి ఆకాశాన్ని అందుకోవాలనుకోవడం చాలా తప్పు. దానివల్ల ప్రమాదం కూడా అమ్మా. భర్తను అర్థం చేసుకోవడం ఒకటే కాదమ్మా, భర్త సంపాదన ఏంటి, మన ఖర్చు ఏంటో ఆలోచించుకొని నడుచుకోవాలి.
కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాను సామెత ఊరికే రాలేదమ్మా. పెద్ద చదువు చదువుకున్నావు, ఏదో ఒక ఉద్యోగం చేసుకుని సాఫీగా ఉండొచ్చు కదా.
చూడమ్మా నిర్మల, ఆశ అనేది ప్రతి మనిషికి సహజంగా ఉండాల్సిందే. అది మనిషి ఎదుగుదలకు తోడ్పడే విధంగా ఉండాలి కానీ వేరే విధంగా ఉండకూడదమ్మా. నీ సంసారాన్ని చక్కగా సర్దిద్దుకో తల్లి, జాగ్రత్తగా ఉండండి.
అదేంటమ్మా, మా తల్లిదండ్రులు అయ్యుండి అల్లుడు గారికి సపోర్ట్ చేస్తున్నారు అనుకుంటున్నావా? అల్లుడు గారు కూడా ఒక తల్లి కన్న బిడ్డే కదమ్మా. తప్పును తప్పు అని చెప్పినప్పుడే నిజమైన తల్లిదండ్రులు అనిపించుకుంటావమ్మా. పండక్కి నా మనవరాల్ని ముందే తీసుకెళ్తాను, మీరు వీలు చూసుకుని రండమ్మా.
అమ్మమ్మ.
అల్లుడు గారు, మీరు పండక్కి రాకపోయినా మేమే వస్తాం. మనమంతా ఎక్కడ కలిస్తే అక్కడే పండగ, అప్పుడే పండగ. ఏమంటావు?
అలాగేనండి.
మనసును కదిలించే కథలు ఇవి కేవలం కల్పిత కథలు మాత్రమే. మా ఫేస్బుక్ పేజీని, ఇన్స్టా పేజీని ఫాలో అవ్వండి. నమస్కారం.